హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకు నేను మన టేస్టీ ఆమ్లెట్ చేసి చూపిస్తాను. ఇంకా నేను ఆమ్లెట్ చేసినాక ఇది చాలా బాగుంటుంది. కావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఆమ్లెట్కి కావాల్సిన పదార్థాలు ఆయిల్, ఎగ్, ఆనియను, ఉప్పు, కారం, అన్నం, కొత్తిమీర ఉన్నాయి. ఇప్పుడు మీకు నేను ఆమ్లెట్ ఎలా తయారు చేయాలని చూపిస్తాను. ఇదే ఉల్లిపాయ. దీన్ని దీంట్లో వేసి దీన్ని దీంట్లో వేయాలి, కారం వేయాలి, ఉప్పు వేయాలి, ఇంకా అన్నం వేయాలి, కొత్తిమీర వేయాలి. మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ వేడయ్యాక ఎగ్గు పోసుకొని ఆమ్లెట్ వేసుకున్నా పోస్తున్నా. టేస్టీ ఆమ్లెట్ రెడీ. ఇంకా నేను మా మమ్మీ తినిపించబోతున్నా.